Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల భవిష్యత్తు ఇవాళ అయితే తేలిపోనుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు 2 లక్షల పైగా వాలంటీర్లు అయితే ప్రభుత్వంతో ఉన్నారు. ఇక రాజీనామాలు చేసి సస్పెండ్ అయ్యి 1,08,000 దాకా వాలంటీర్లు అయితే ప్రజెంట్ అయితే బయట అయితే ఉన్నారండి. అయితే వారికి సంబంధించిన నిర్ణయం, అదేవిధంగా వీరి భవిష్యత్తు మొత్తం అన్నీ కలుపుకుని కూడా ఇవాళ అయితే ఏంటన్నది అయితే తేలిపోనుందండి. కేబినెట్ భేటీ అయితే సమావేశం అయితే ఇవాళ అయితే జరుగుతుందండి. ఇందులో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పలు మంత్రులు ఇవాళ అయితే సూపర్ 6 పథకాలపైన, వాలంటీర్లకు సంబంధించి పెన్షన్ల పెంపు పైన, పలు పోలవరం ప్రాజెక్టు, ఇలా పలు పథకాలపైన ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక సూపర్ 6 పథకాలకు సంబంధించి అయితే ముఖ్యంగా ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ చేయబోతున్నారు, విధి విధానాలు అనేది తీసుకురాబోతున్నారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అండి. అదేవిధంగా ఇక వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. వాలంటీర్లను ఇక కొనసాగించాలా లేదా ఇస్తే అందరినీ క్యాన్సిల్ చేసేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ కొత్త వారిని ఒకేసారి తీసుకోవాలా అనే పలు అంశాలు అయితే ఇవాళైతే లేవదెత్తున్నాయి. అయితే రాజకీయ వర్గాలు ఏం పేర్కొంటున్నారంటే ప్రజెంట్ మనకి ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగించి మిగతా వారికి సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు అని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్నారండి. సో ఏదేమైనా ఇవాళ వాలంటీర్లకి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో మొత్తం మీద ఇప్పటికే మనకి మంత్రులు కూడా చెప్పడం జరిగింది, జూలై 1 నుంచి అయితే వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ చేద్దామని ఆలోచిస్తున్నాం, వీళ్ళపైన నిర్ణయం తీసుకుంటామని కూడా వాళ్ళైతే చెప్తున్నారు. అయితే అనుకున్నట్టుగానే మనకి మెజారిటీ ఆఫ్ the ఎవరైతే మంత్రులు ఉంటారో వారు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి సానుభూతి చూపించినట్లయితే కనుక అనుకున్నట్టే వాలంటీర్లు అందరూ మనల్ని కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. నేను అనుకుంటున్నది ఏంటంటే ముఖ్యంగా ఉన్నటువంటి వాలంటీర్లను కొనసాగించి మిగతా ఎవరైతే రాజీనామాలు చేసిన వారు లెటర్లు పెట్టుకుని వచ్చారో వాళ్ళని కూడా తీసుకుండి ఇక ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో మిగిలితే కనుక వాళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుందనేమో నేనైతే భావిస్తున్నాను చాలా వరకు. లేదంటే కనుక వెనకాల వచ్చిన వాళ్ళందరినీ కూడా క్యాన్సిల్ చేయొచ్చు. అంటే 1,08,000 మంది కూడా తీసుకోకపోవచ్చు, ఉన్నటువంటి వాళ్ళని కొనసాగించి ఫ్రెషర్స్కి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో నేనైతే ఇలాగైతే అనుకుంటున్నాను, మరి మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది పని చూడలో.